ఖాజీపేట బాలికల ఉన్నత పాఠశాలలో ఆహార పదార్థాలు తిని అస్వస్థకు గురి అయిన విద్యార్థులు రోజురోజుకు పెరుగుతుండటంతో వారిని పరామర్శించడానికి రిమ్స్కి వెళ్తున్న ప్రజాప్రతినిధులు అదంతా ఒక ఎత్తైతే బాధ్యత ఉన్నవారిని వదిలిపెట్టి హెడ్మాస్టర్ను సస్పెండ్ చేయడంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి.
అంటే 10 మంది జనాల కాడ తీసుకునే కదా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీని పోషించేది. లేదంటే ఎవరి దగ్గర ఏం జోబులు కొట్టేసి ఇంకోటి ఇంకోటి తెచ్చి గవర్నమెంట్ ఇవ్వలేదు కదా. ప్రతి ఒక్కరు ప్రతి వేసే ప్రతి ట్యాక్స్ మీదనే కదా, మా మీదనే కదా నువ్వు తినేది డబ్బులు. మళ్ళీ మమ్మల్ని విమర్శిస్తే ఏంది అది విషయము? తీసుకుపోయి కింద పెట్టినారు, గుడ్డు పుట్టినట్టు చేసినారు, మేము గొడవ చేసినాము. తీసుకుని వచ్చి మళ్ళీ ఆడ పిల్లలు నానే సక్రమంగా పెట్టి ఈ రూమ్లో పెట్టినారు. ఈరోజు మధ్యాహ్నం జరిగిన విషయం అది మేడం. అంటే మీరు ఎవరెవరిని తీసుకుపోయినారు?
పిల్లోళ్ళకు స్కూల్లో అది మెయిన్ అయిపోయింది. పిల్లలని ఇంత బాగాలేకోకుండా పట్టించుకోకోకుండా
అవును, తల్లిదండ్రులు నిలదీయాల.
తల్లిదండ్రులు నిధులు ప్రభుత్వం ఒప్పుకుంటా అనేవాళ్ళు అంతా.
ఎందుకు ఒప్పుకోదు?
ఇప్పుడు ఎవరు ఒప్పుకునేవాళ్ళు ఎవరు ఉండరు?
ఎవ్వరు ఈ గవర్నమెంట్ ఖచ్చితంగా అంతగా
కాదంటే ఇంత దానా తెగితే వాళ్ళు ఒప్పుకుంటారు, వీళ్ళు ఒప్పుకుంటారు, ప్రతి ఒక్కడు ఒప్పుకునేవాడే ఆడ.
అట్లా అనేది అస్సలు లేదు. నువ్వు అనుకోవడం అట్లా
లేకోకుంటే ఏముంది? ఇప్పుడు ఈ వారం అయితే అంటే ఒక్కడన్నా వచ్చి పిల్లలని ఇంక ఏదన్నా జరిగింది, ఇప్పుడు ఏం జరగలేదు కాబట్టి ఏం
అంటే 10 మంది జనాల కాడ తీసుకునే కదా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీని పోషించేది. లేదంటే ఎవరి దగ్గర ఏం జోబులు కొట్టేసి ఇంకోటి ఇంకోటి తెచ్చి గవర్నమెంట్ ఇవ్వలేదు కదా. ప్రతి ఒక్కరు ప్రతి వేసే ప్రతి ట్యాక్స్ మీదనే కదా, మా మీదనే కదా నువ్వు తినేది డబ్బులు. మళ్ళీ మమ్మల్ని విమర్శిస్తే ఏంది అది విషయము? తీసుకుపోయి కింద పెట్టినారు, గుడ్డు పుట్టినట్టు చేసినారు, మేము గొడవ చేసినాము. తీసుకుని వచ్చి మళ్ళీ ఆడ పిల్లలు నానే సక్రమంగా పెట్టి ఈ రూమ్లో పెట్టినారు. ఈరోజు మధ్యాహ్నం జరిగిన విషయం అది మేడం. అంటే మీరు ఎవరెవరిని తీసుకుపోయినారు?
పిల్లోళ్ళకు స్కూల్లో అది మెయిన్ అయిపోయింది. పిల్లలని ఇంత బాగాలేకోకుండా పట్టించుకోకోకుండా
అవును, తల్లిదండ్రులు నిలదీయాల.
తల్లిదండ్రులు నిధులు ఇచ్చేవాడ ప్రభుత్వం ఒప్పుకుంటా అనేవాళ్ళు అంతా.
ఎందుకు ఒప్పుకోదు?
ఇప్పుడు ఎవరు ఒప్పుకునేవాళ్ళు ఎవరు ఉండరు?
ఎవ్వరు ఈ గవర్నమెంట్ ఖచ్చితంగా అంతగా
కాదంటే ఇంత దానా తెగితే వాళ్ళు ఒప్పుకుంటారు, వీళ్ళు ఒప్పుకుంటారు, ప్రతి ఒక్కడు ఒప్పుకునేవాడే ఆడ.
అట్లా అనేది అస్సలు లేదు. నువ్వు అనుకోవడం అట్లా
లేకోకుంటే ఏముంది? ఇప్పుడు ఈ వారం అయితే అంటే ఒక్కడన్నా వచ్చి పిల్లలని ఇంక ఏదన్నా జరిగింది, ఇప్పుడు ఏం జరగలేదు కాబట్టి ఏం.
మోషన్స్. ఇంకా ఇక్కడ.